అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఉసిరి ముక్కల ఊరగాయను తయారు చేసుకోబోతున్నామండి. ఈ వీడియో చూస్తే అస్సలు ఇప్పటిదాకా ఊరగాయలు పెట్టడం తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టేసుకుంటారనమాట. ఇప్పుడు ఈ ఈజీ అండ్ టేస్టీ ఉసిరి ముక్కల ఊరగాయని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలనే విషయాన్ని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. సంవత్సరం అంతా నిలవ ఉండే ఈ ఊరగాయ పెట్టుకోవటానికి మార్కెట్ నుంచి నిన్న ఒక కేజీ ఉసిరికాయలు చాలా ఫ్రెష్గా కనిపించాయి అనమాట. బయటకు వెళ్ళొస్తుంటే ఒక కేజీ తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసి తడి లేకుండా గుడ్డ పెట్టి తుడిచేసి ఆరబెట్టేశాను ఫ్యాన్ కింద ఒక 2-3 గంటలు. తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. మన చిన్నప్పుడు చిన్న చిన్న ఉసిరికాయలు వచ్చేవండి, ఇప్పుడు ఏమంటే హైబ్రిడ్ పెద్ద పెద్దగా వస్తున్నాయి. వీటిని అలా డైరెక్ట్గా పెట్టేస్తే ఏమవుతుందంటే కాయ వేస్ట్ చేసేస్తున్నారు పచ్చడి వేయంగానే. అందుకని ఇలాగ ముక్క చేసి వేసామనుకోండి పచ్చడి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే పచ్చళ్ళలో ఈ ముక్కలు తింటూ ఉంటే చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా తగులుతూ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుని ముప్పావు గ్లాస్ వాటర్, మనం వాటర్ తాగుతాం కదా, ఆ గ్లాస్తో ముప్పావు గ్లాస్ వాటర్ పోసుకుని ఒక పెద్ద గుప్పెడంత చింతపండుని, ఇది మెజర్మెంట్లో చెప్పాలంటే ఒక 80 గ్రామ్స్ ఉంటుందన్నమాట. అంత కరెక్ట్గా చెప్పలేను కానీ గుప్పెడంత చింతపండు అనుకోండి. ఒక చిన్న బౌల్ నిండా చింతపండు తీసుకుని దీన్ని బాగా ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. గుజ్జులాగా అయిపోవాలి. అది పక్కన ఉడుకుతూ ఉండగా మనం ఈ ముక్కల్ని ఫ్రై చేసుకోవటానికి స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకుని, నేనైతే చిన్న కుక్కర్ ఉంటుంది కదా అది పెడుతున్నాను అనమాట, ప్రెషర్ ప్యాన్. దానిలో ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలన్నమాట. గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. ఈ ముక్కలన్నీ మునిగేంత వరకు నూనె పోసేసుకుని లో ఫ్లేమ్లో చక్కగా కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసేసి ఇంకో 5 నిమిషాలు మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చింతపండు చూసారా, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి గుజ్జులు అయిపోయింది. ఈ తొక్కంతా కూడా మనం పిసికేసి తీసేసి పడేసేయాలన్నమాట. బాగా ఉడికించేసాం కాబట్టి ఇది డైరెక్ట్గా మిక్సీ వేసేసుకోవచ్చు, లేదా ఇలాగ గుజ్జు తీసి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా తీసేసిన గుజ్జు నాకు ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు వచ్చిందండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు కాసేపు మళ్ళీ మూత తీసేసి మగ్గించుకోవాలన్నమాట. మనకి ముక్క కొంచెం ముట్టుకుంటే మెత్తపడితే సరిపోతుంది. ఆ చింతపండు గుజ్జు కూడా రెడీ పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం దీనిలో వేయటానికి పొడిని రెడీ చేసుకుందాము. ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండుగా మెంతులు, ఆ మెంతులన్నీ బాగా ఎర్రగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడి మీద ఆవాలు వేసుకుంటే సరిపోతుంది. ఆవాలను ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఈ ఆవాలు మెంతులు చక్కగా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. మెత్తగా పౌడర్ అయిపోయిన తర్వాత ఒక వెల్లుల్లి గడ్డను తీసుకుని ఒలిచేసుకుని దీనిలో వేసేసి ఒక్కసారి అలా పల్సిస్తే ఈ వెల్లుల్లి కూడా మెత్తగా అయిపోతుంది. చింతపండు గుజ్జు తీసేసుకున్నాము, మెంతులు ఆవాలు పొడి రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు ఉసిరికాయలు కూడా మగ్గిపోయినాయండి. ఇలా పట్టుకుంటే స్పూన్ ఇలా అంటే మెత్తగా అయిపోవాలన్నమాట. చూసారా, చేతితో ఇలా అనగానే మెత్తగా అయిపోయింది. ఇంకా మరీ వేగాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు దీన్ని బాగా చల్లారి పెట్టుకోవాలి. ఉసిరికాయ ముక్కల్ని బాగా చల్లారిన తర్వాత మనం వేయించి పొడి చేసి పెట్టుకున్న ఈ మెంతులు ఆవాల పొడి వేసేసి ఒక ముప్పావు గ్లాసు, ఇందాక మనం వాటర్ పోసాం కదా, ఆ ముప్పావు గ్లాసు కారము, హాఫ్ గ్లాసు ఉప్పు వేసుకోవాలి. ముందు ఎప్పుడు కూడా ఉప్పు ఎక్కువ వేసేసుకోకూడదు. అలాగే మనం ఉడికించి గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసేసి ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉప్పు ఎప్పుడు కూడా ఫస్ట్ వేసేయకూడదండి. మనము కొంచెం చూసుకుని మూడో రోజు ఊరిపోయిన తర్వాత మళ్ళీ కలుపుకుంటే సరిపోతుంది. ముందే ఎక్కువ వేసేస్తే మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. మళ్ళీ దానిలో చింతపండు గుజ్జు కానీ నిమ్మకాయ కానీ ఏదో ఒకటి పిండి మళ్ళీ దాన్ని సెట్ చేయడానికి నానా అవస్థ పడాల్సి వస్తుంది అనమాట. అందుకని ముందు కొంచెం హాఫే వేసుకుని తర్వాత మళ్ళీ కావాల్సినంత వేసుకోవాలి. దీనిలో పోపు వేసుకోవాలన్నమాట. గ్రౌండ్నట్ ఆయిల్ వేసేసుకుని ఒక పెద్ద గ్లాస్ నిండా, మొత్తం నాకు ముప్పావు ప్యాకెట్ పట్టిందండి గ్రౌండ్నట్ ఆయిల్. వేసేసి ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు మళ్ళీ 2 గడ్డలు వలిచేసుకుని ఒక 7-8 ఎండుమిర్చి ముక్కలు వేసేసుకుని ఇంగు వేసేసుకోవాలి. ఇంగు పెద్ద టేబుల్ స్పూన్ నిండా ఇంగు వేసేస్తే ఈ పోపు బాగా చల్లారిన తర్వాత పచ్చళ్ళలో కలుపుకోవాలి. వేడివేడిగా వేసేస్తే పచ్చడంతా నల్లగా అయిపోతుంది అనమాట. సంవత్సరం అంతా నిలవ ఉండే ఈ ఊరగాయని చక్కగా ఏదైనా గ్లాస్ బాటిల్లో కానీ జార్లో కానీ వేసి పెట్టేసుకుంటే చక్కగా మనకి నిలవ ఉంటుందండి. చింతపండు వేసాం కాబట్టి కొంచెం నల్లగా అవుతుంది అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పటికీ కూడా ఎన్నేళ్ళైనా కూడా కలర్ మారకుండా ఉంటుంది. మీరు కూడా ఊరగాయలు పెట్టేసుకున్నారా? మీరు ఎలా పెడతారనే విషయాన్ని నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.